అర్ధగిరి శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్రం. అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆరోగ్య ప్రదాత అని ఖ్యాతి వహించారు. అర్ధగిరి అంటే సగం కొండ అని అర్థం. ఏ కొండలో సగభాగమో తెలుసా? సంజీవ పర్వతంలోని సగభాగమే ఈ అర్ధగిరి కొండ. లక్ష్మణుడికి స్వస్థత కోసం సంజీవి పర్వతం ఆంజనేయ స్వామి తీసుకొస్తుండగా ఆ పర్వతంలోని సగభాగం ఇక్కడ పడిందని, ఆ పడిన భాగమే ఈ అర్ధగిరి కొండ అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అర్ధగిరి క్షేత్ర వృత్తాంతాన్ని తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకున్న కశ్యప మహర్షి ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. ఈ క్షేత్రంలో స్వామివారు తూర్పు వైపు ఉంటూ ఉత్తరం వైపు చూస్తుంటారు. కానీ స్వామి దృష్టి ఈశాన్య భాగంలో గల పుష్కరిణిపై ప్రసరిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ అర్ధగిరి కొండలో సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరు పుష్కరిణికి సంజీవరాయుడు పుష్కరిణి అని పేరు. ఈ సంజీవరాయన పుష్కరిణిలో జలము, మట్టి దివ్య ఔషధంగా భావిస్తారు. భక్తులకు అనేక నిదర్శనాలు కూడా కలవు. ఈ క్షేత్రం చిత్తూరు జిల్లా తమలపల్లి మండలం అర్ధగిరి గ్రామంలో ఉంది. కాణిపాక క్షేత్రానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆరోగ్య ప్రదాత అర్ధగిరి శ్రీ ఆంజనేయ స్వామివారిని మనము దర్శిద్దాం, తరిద్దాం. జై శ్రీరామ్. ఈరోజు ప్రశ్న: అర్ధగిరి క్షేత్రంలోని కోనేరుకు పుష్కరిణికి గల పేరు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలకు సబ్స్క్రైబ్.